ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలో కొంగరకలాన్లోని నూట ఇరవై నాలుగవ బూత్ అధ్యక్షులు శిగ భాస్కర్ గౌడ్ ఆధ్వర్యంలో పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ ని గెలిపించాలని గడప గడపకు తిరిగి బీజేపీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు.
మూడవసారి శ్రీ నరేంద్ర మోదీని భారతదేశ ప్రధానమంత్రి చేయాలని మరియు భువనగిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి శ్రీ డాక్టర్ బూర నర్సయ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించాలనే సంకల్పంతో మహాజన్ సంపర్క్ లో భాగంగా ఇంటింటికి బీజేపీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మోదీతోనే భారత అభివృద్ధి, ఫిర్ ఏక్ బార్ మోదీ సర్కార్, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా గీతా సెల్ కన్వీనర్ లక్ష్మీపతి గౌడ్, జిల్లా మీడియా సెల్ కన్వీనర్ అశోక్ గౌడ్, జిల్లా కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యదర్శి దండు ప్రభాకర్ గౌడ్, గీతా సెల్ కన్వీనర్ యాదయ్య గౌడ్, కార్యదర్శి నాయని నిరంజన్ గౌడ్, సంతోష్, మీడియా కన్వీనర్ భారత్ సీనియర్ నాయకులు వెంకటరెడ్డి, చంద్రయుడు, సురేష్ గౌడ్, రమేష్, జంగమ్మ, ఉమాదేవి, బాళమణి, పద్మ, కళమ్మ తదితరులు పాల్గొన్నారు. భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బూర నర్సయ్య గౌడ్ భారీ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా ఆదివారం మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షుడు వీరస్వామి గౌడ్ పిలుపునిచ్చారు.